ఇది గోశాల లేకపోతే గోపక్షకశాల గో నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గో ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తాను అంటే ఏంటి ధర్నా చేస్తాను మరి ఇదేంటిది ఇది దమ్మి అయితే ఎందుకు ఎక్కడ తెచ్చారు పోలీసులు పోలీసులు ఇక్కడికి ఏంటి పంపించారు నా దగ్గర రికార్డు ఉంది ఏదండి రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తారు వినండి నేను ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు నేను మీకు పంపిస్తున్నాను

గో వద్ద సహా కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించి పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తానంటే ధర్నా చేస్తాను పోలీసులు పోలీసులు ఇక్కడికి నా దగ్గర రికార్డు ఉంది రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తారు ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను నేనే కోల్పోయాను ভাল <laughs> ভাল <laughs> <laughs>